హాయ్ అండి. దత్తపుత్రుడు దత్త తండ్రి అంటూ ఉంటారు. దత్తపుత్రిక దత్త దత్త తండ్రి గురించి వీళ్ళ పోలికలు, సారూప్యాలు, వీళ్ళ వీళ్ళ కం కంపారిజన్ల గురించి మాట్లాడితే ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే అన్ని బర్డ్స్ ఒకేలాంటి బర్డ్స్ ఒకే చోట చేరుతాయి అన్నట్టుగాను చంద్రబాబు క్యాంపులో కేంద్ర చంద్రబాబు డేరాలో చేరే వాళ్ళందరూ చంద్రబాబులాగే మాట్లాడకపోతే ఇంకా వేరేలాగా మాట్లాడతారు, చంద్రబాబులాగా ఆలోచించకపోతే ఇంకొకరు వేరేలాగా ఆలోచిస్తారు అని మనం అనుకోలేము. చంద్రబాబుని సూటిగా మనం రెండు విషయాలు మాట్లాడుకుందాం ఇక్కడ. చంద్రబాబుని నాదెండ్ల భాస్కర్రావు ఆయన రకరకాలుగా రకరకాల తిట్లు తిట్టాడు, చండాలపు మాటలు మాట్లాడాడు, రైల్వే స్టేషన్లో జేబులు కొట్టాడని చెప్పాడు. తర్వాత ఇంకో ముఖ్యంగా ఇంకోటి ఏం మాట్లాడాడంటే ఆయన, నువ్వేం చచ్చి నువ్వేం చేసి చచ్చావు, సీఎంగా సీఎంగా ఒక కాలువైనా తవ్వించావా అని అంతటి మాటలు మాట్లాడాడు. ఆయన ఇప్పుడు ఆయన జీవించే ఉన్నాడు. ఆయన చంద్రబాబు ఏనాడు కూడాను ఆయన అడిగిన ప్రశ్నలకి, ఆయన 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 అన్న మాటలకి ఎప్పుడు కూడాను ఖండించి ఎరగలేదు. ఎప్పుడు కూడా ప్రెస్ మీట్ పెట్టి ఆయన చెప్పిన తప్పు, ఈయన చెప్పిన నేనే కరెక్టు అని కూడా అనలేదు. సో అది చంద్రబాబు నైజం అనుకుందాం. ఇప్పుడు షర్మిల కూడా అదే పద్ధతిలో అదే అదే బడిలో ఒక స్కూ స్టూడెంట్ లాగా ఉన్నదని చెప్పాలి. కొండా రాఘవరెడ్డి గారు ఎన్నో అమ్మాయి మీద ఎన్నెన్నో విషయాలు మాట్లాడుతున్నారు, సిగ్గు లేదు, అన్నీ విడిచేసింది, సిగ్గు శరం అన్నీ విడిచేసి ఇట్లాంటి. ఎందుకంటే కొంచెం తెలంగాణ వాళ్ళ భాష కొంచెం వాళ్ళు చాలా చక్కగా మాట్లాడతారు, ఎక్స్ప్రెసివ్గా మాట్లాడతారు. ఆ భాష అనేది అక్కడ పక్కన పెడితే ఆ భాష వాళ్ళ భాష వాళ్ళదే. ఎందుకంటే తెలంగాణ కవులు ఎంతో గొప్ప గొప్ప దాశరథి లాంటి వాళ్ళు, సి నారాయణ రెడ్డి గారు లాంటి వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరూ ఏమి వాళ్ళ వాళ్ళ మీద మనం క్రిటిసైజ్ చేయలేం కదా. కాకపోతే ఏంటంటే చక్కటి చక్కగా భావ భావయుక్తంగా చెప్తారన్నమాట తెలంగాణ వాళ్ళు. అయితే కొండా రాఘవరెడ్డి గారు ఎన్నో రకాలుగా చెప్పారు. సిగ్గులు ఎగ్గు లేదు, ఊసర వెళ్ళి కూడాను రంగులు మార్చుకుంటుంది, ఆ రంగులు మార్చుకుని ఊసర వెళ్ళి కూడా ఈ షర్మిల షర్ మురుసుపల్లి షర్మిలను చూసి సిగ్గు సిగ్గు చేయడం సిగ్గుపోతుంది, దానికి కూడా సిగ్గు సిగ్గు తెచ్చుకుంటుంది, సిగ్గుపడుతుంది. అట్లాంటి మాటలు మాట్లాడితే ఒక్కరోజు కూడా షర్మిల ఏదో ఒకరోజు నామకే వాస్తే ఖండించింది. కానీ ఖండించటం కాకపోతే ఏంటంటే ఆయన అట్లా మాట్లాడుతున్నాడు, ఇట్టా మాట్లాడాడు, ఏదైతే అబద్ధాలు మాట్లాడుతున్నాడు అని ఏదో మాట్లాడింది తప్ప పూర్తిగా ఖండించేయలేదు. ఎందుకంటే తెలంగాణలో ఆవిడ ఎప్పుడైతే పార్టీ పెట్టిందో తెలంగాణ వైఎస్ఆర్ కాంగ్రెస్ టీమ్ తెలంగాణ కాంగ్రెస్, అప్పటి నుంచి కూడాను అడుగుకు అడుగులు మడుగులతో అడుగులో అడుగై నడిచిన వాళ్ళల్లో ఈయనున్నాడు కొండా రాఘవరెడ్డి గారు. ఒక ఇందిర అనేవాడు కూడా ఉంది మధ్యలో, ఆవిడ కూడా అసహ్యం పుట్టేసి వెళ్ళిపోయినట్టున్నది, టీఆర్ఎస్లోకి వెళ్ళిపోయింది ఆవిడ. టీఆర్ఎస్ టీఆర్ఎస్ అని వస్తుంది, ఆ టీఆర్ఎస్ని మార్చకుండా ఉంటే బాగుండేది, బీఆర్ఎస్ బీఆర్ఎస్ అని నాకు రాదు కాబట్టి నేను టీఆర్ఎస్ అనే మాట్లాడతాను.
అయితే అక్కడికి వెళ్ళిపోయింది. అయితే ప్రతి వాళ్ళని అక్కడ తిట్టిపోసి అయిన దానికి కాని దానికి ఆ గొంతేసుకుని కీచు గొంతేసుకుని అరుచుకుని ఆ గొంతేసుకుని రంకెలేసి కేసీఆర్ని తిట్టి టీ కేటీఆర్ని తిట్టి వాళ్ళని తిట్టి కనిపించిన వాళ్ళందరినీ ఫ్రస్ట్రేషన్లో ఏదో తన అన్నయ్యలాగా చీఫ్ మినిస్టర్ ఇక్కడ అయిపో అయిపోతున్నాను అయిపోస్తున్నాను అంతే రాజ రాజన్న బిడ్డ రాజన్న బిడ్డ అని అసలు ఇది చూసి అసహ్యం పుట్టిపోతున్నది అనమాట చూసేవాళ్ళ జనాలకి. ఎన్నిసార్లు మాట్లాడుతుందో ఆవిడ. అంటే ఏంటంటే తన క్రెడెన్షియల్స్ తను ఏమిటి అనేది తన పుట్టు పూర్వోత్తరాలు తన చరిత్ర జనాలకు చెప్పాలనుకుంటుంది కానీ అందరికీ తెలుసు. కానీ వారసులు బిడ్డ అవుతే అవుతు కానీ వారసులు అందరూ అవలేరు కదా, కూతురు అవదు కదా వారసులు. ఆస్తిపాస్తులకి వారసులు అవ్వచ్చు కానీ ఏంటంటే వంశానికి సంబంధించిన దానికైతే కూతురు డెఫినెట్గా అవ్వదు. ఇప్పుడు నేనున్నాను, మా నాన్నకి వారసులు మా త మా తమ్ముళ్ళు మా అన్నయ్యలు వాళ్ళు అవుతారు, నేను అవ్వను. కేవలం ఆ తండ్రికి బిడ్డనే మాత్రమే అవుతాను. ఆ తండ్రి ఆయన ఆ తండ్రి ఇంటి పేరు కూడా నా పేరు అవ్వదు. కాబట్టి ఏంటంటే ఇవన్నీ మనం జనరల్గా అనుకున్నది వేరును. కా కాబట్టి కా కాకపోతే ఏంటంటే రోడ్డెక్కి లేకపోతే రూఫ్ టాప్ ఎక్కి అరవటము, గంతులేయటము, దబాయించటము, మనుషుల మీద ఆడిపోసుకోవటం ఇవన్నీ చేసేవాళ్ళని ఎవ్వరు ఏం అనలేరు అనమాట. కాబట్టి ఎందుకు అంటే ఏం లేదు, వాళ్ళకి వాళ్ళ ఫ్రస్ట్రేషన్లో వాళ్ళు వాళ్ళు ఏదైతే కోరుకున్నారో అది జరగని టైంలో వాళ్ళకి ఆ పీక్స్కి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. వాళ్ళకి అసహనం అనేది హద్దులు దాటిపోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఆవిడ ఎప్పుడు కూడాను కొండా రాఘవరెడ్డి గారి మాటలను ఎప్పుడు ఖండించలేదు. కాబట్టి ఏంటంటే చంద్రబాబు గుడారంలో ఉన్న వాళ్ళందరూ కూడాను ఇదే ఇదే కోవకు చెందిన వాళ్ళేమో అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆయన అట్లాగే ఉంటాడు. ఆయన ఒక్క రోజున కూడా నా భాస్కర్రావు గారి కామెంట్లని తిప్పికొట్టలేదు. ఎన్నో రకాలు రంగాన్ని చంపించేసేసాడు ఆయన, పింగళి దశరథరాముని చంపించేసేసాడు ఆయన, బాబ్జీని చంపించేసేసాడు ఆయన అని ఇవన్నీ కూడా చెప్తుంటే ఏంటయ్యా ఏం మాట్లాడుతున్నారు ఏం మాట్లాడుతున్నారు మీరు, అట్లా మాట్లాడవచ్చా, మేము మేము ఎంతో గొప్పవాళ్ళం అని అట్లాంటి మాటలు ఏం మాటలు మాట్లాడలే ఆయన. కాబట్టి ఏంటంటే అట్లాగే ఈ ఈ ఈ ఏవిడ కూడాను ఈ షర్మిల కూడాను అదే కోవకు చెంది ఎప్పుడు కూడా ఖండించటం అయినా కానీ ఏ ఇప్పుడు ఆ సుధాకర్ రెడ్డి గారు ఎన్నిసార్లు లబోదిబోమని పట్టుకున్న ఆవిడ అనేది ఆవిడ. ఎందుకంటే ఏంటంటే ఆయనే అన్నాడు, నిద్రపోయే వాళ్ళని లేపగలం కానీ నిద్ర నటించే వాళ్ళని లేపకూడదు. ఆవిడ ఎవడు ఏమన్నా కానీ మనం ఇంతే చేద్దాము, ఇట్లాగే ఉందాము, మనము ఇలాగే మన పద్ధతి నిరూపించుకుందాం అంటే ఇట్లాంటి రాజకీయాలు, రాజకీయ నాయకులు రాజకీయంగా కాలగర్భంలో కలిసిపోతారు తప్ప వాళ్ళు ఎందుకు పనిగా ఎందుకు కొరగాని వాళ్ళుగా పని చరిత్రలో నిలుస్తారు. నాలుగు రోజులు పోతే వీళ్ళందరినీ జనాలు మర్చిపోతారు. మంచి చేసేవాళ్ళని మాత్రమే గుర్తుపెట్టుకుంటారు. సో అదండి, ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.